మన కథానాయకుడి ఎంట్రీ. ఏడాది తోటల మధ్యలో కొండకి దగ్గరగా పచ్చని చెట్లలో దాగి ఉన్న గ్రామం శిలా సంహిత. అక్కడే ఒక యువకుడు రుద్రదేవ్ నివసిస్తున్నాడు. అతడు అనేక రకాల శబ్దాలను సేకరించి వాటి చరిత్రను రచించే తత్వవేత్త. ఒకరోజు అతనికి తన తాతగారు ఇచ్చిన ఒక పురాతన గ్రంథం గుర్తొచ్చింది. ఆ గ్రంథం అర్థం కాని శబ్దాలతో నిండి ఉండేది. ఈ గ్రంథంలో భవిష్యత్తు రహస్యాలు దాగి ఉన్నాయి అని తాతగారు చెప్పేవారు. రుద్ర ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ గ్రంథాన్ని ఓపెన్ చేయలేకపోయేవాడు. రుద్ర గ్రంథం నుండి వెలువడే మాటలను ఎన్నిసార్లు విన్నా వాటి గంభీరతను అసలు అర్థం చేసుకోలేకపోయేవాడు. కానీ ఆ రోజు రాత్రి ఆ గ్రంథం నుండి ఒక శబ్దం వెలువడింది. రుద్ర మైమర్చిపోయి చూస్తున్నాడు. ఒక పుస్తకం శబ్దంగా ప్రతిస్పందించడం ఏంటో అతనికి అర్థం కాలేదు. కానీ అది ఒక సంకేతంగా అతడు భావించాడు. ఆ రాత్రే ఉరుములు మెరుపులతో రుద్ర ఇంటి ముందు ఒక ప్రకాశవంతమైన మెరుపుతో ఒక వృద్ధుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన కళ్ళల్లో ప్రశాంతత, చేతిలో ఒక కర్రతో తనను తాను నా పేరు ధర్మశక్తి అని పరిచయం చేసుకున్నాడు. రుద్రతో అతడు, నీ తాత నాకెంతో దగ్గరయ్యాడు. ఇప్పుడు ఆ శబ్ద గ్రంథం యొక్క అన్వేషణకు శబ్దరాజ్యంలోని మార్పును తెచ్చే వ్యక్తివి నువ్వు అని చెప్పగా రుద్ర ఆశ్చర్యంతో, నేను ఏమీ చేయలేను, నాకు శబ్దం యొక్క గోప్యతే తెలియదు అని చెప్పగా అని రుద్ర చెప్తాడు. దానితో ధర్మశక్తి రుద్రతో, అందుకే నీవు ఎంపికయ్యావు రుద్ర. నిజమైన శక్తి అనేది ఎప్పుడూ తనను తాను తెలియని వారికి దగ్గరగా ఉంటుంది. ధర్మశక్తి అతనికి గ్రంథంలో దాగిన దారాలను చూపించాడు. అది ఒక నక్షత్ర వలయంలాగా మారిపోయింది. రుద్ర గ్రంథంపై ఉన్న నక్షత్ర వలను తెంచగా గ్రంథం తెరుచుకుంటుంది. గ్రంథాన్ని తెరిచిన వెంటనే ఆ గ్రంథపు శక్తి నలుదిశలా నాలుగు రాజధానుల రాజ్యాలలో వినిపించబడింది. నాలుగు రాజులకి వారి దగ్గరున్న ఒక్కొక్కరికి ఇచ్చిన సంపుట తలతలలాడుతూ దర్శనమిచ్చింది. ప్రతి రాజు భావించింది వేరే. ఒక రాజు దాన్ని శబ్ద ఆయుధంగా చూడగా, ఇంకొక రాజు దాన్ని జ్ఞాన మార్గంగా, మరొక రాజు దాన్ని సంపద సృష్టించే ఒక మహిమాన్విత గ్రంథంగా చూడసాగారు. ఈ సంపుటాల ప్రతిస్పందనలను తెలుసుకునేందుకు వారు వారి అధికార పూజారులకు, తాత్వికులకు సమర్పించారు. కానీ వారికి తెలిసింది ఆ సంపుటాలను అర్థం చేసుకునేది, వినిపించేది ఒకటికి మాత్రమే అని వారు గ్రహించారు. అదే విషయాన్ని రాజులకు చెప్పగా వారు ఆ వ్యక్తిని వెతకమని వారి యొక్క గూఢచారులకు చెప్తారు. ధర్మశక్తి సూచనలతో రుద్రదేవ్ తన మొదటి యాత్రను ప్రారంభిస్తాడు.